కృష్ణుడు తన అద్భుతమైన విశ్వరూపాన్ని కేవలం అర్జునుడికి మాత్రమే ఎందుకు చూపించాడో మీకు తెలుసా? కృష్ణుడి విశ్వరూపం అంటే అది మామూలుది కాదు. దీన్ని చూడడానికి అందరికీ శక్తి, ధైర్యం, స్థితప్రాజ్ఞత ఉండవు. దాన్ని చూసినప్పుడు భయం, ఆశ్చర్యం, భక్తి, భ్రమ అన్నీ ఒకేసారి కలుగుతాయి. మరి ఇంతటి రూపాన్ని కృష్ణుడు ఎవరికి పడితే వారికి ఎందుకు చూపిస్తాడు? అర్జునుడు కేవలం ఒక సైనికుడు మాత్రమే కాదు, అతను శ్రీకృష్ణుని పూర్తిగా విశ్వసించిన భక్తుడు. కృష్ణుడు చెప్పిన మాటలు అతనికి శాసనంగా ఉండేవి. భగవద్గీత సమయంలో అర్జునుడు పూర్తిగా తన అహంకారాన్ని త్యాగం చేసి శరణాగతిని సాధించాడు. విశ్వరూపాన్ని చూడాలంటే పవిత్ర హృదయం, నిష్కామ భక్తి, శరణాగతి భావం ఇలాంటి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉండాలి. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని వంటి వారిలో ఈ గుణాలన్నీ లేవు. వాళ్ళు భగవంతుణ్ణి తమ పనుల కోసం వాడుకోవాలనుకుంటారు, కానీ ఆయనను అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉండరు. అందుకే కృష్ణుడు తన విశ్వరూపాన్ని ధైర్యం, భక్తి శ్రద్ధలతో కూడిన అర్జునుడికే చూపించాడు. అందరూ చెప్పండి జై శ్రీకృష్ణ. అలాగే మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి.